నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ప్రస్తుతం మనం చూసుకుంటే మిడిల్ ఈస్ట్ ప్రాంతంలో అయితే యుద్ధ వాతావరణ పరిస్థితులు నెలకొన్న నేపథ్యంలో కువైటు దేశం దేనికైనా సిద్ధమని చెప్పి తెలుపుతూ ఉంది. మేము అన్నిటికీ సిద్ధంగా ఉన్నామని చెప్పి తమ యొక్క ప్రజల భద్రతను మరియు రక్షణను దృష్టిలో ఉంచుకొని కీలకమైన నిర్ణయాలు తీసుకుంటూ ఉన్నట్లు కువైట్ తెలిపిందని స్థానిక మీడియా పేర్కొంది. వివరాల్లోకి వెళితే కువైట్ ఆరోగ్య శాఖ మంత్రి డాక్టర్ అహ్మద్ ఆల్ అవాదీ గారు కువైట్లోని ఆరోగ్య మంత్రిత్వ శాఖ అండర్ సెక్రటరీల కౌన్సిల్తో under secretary doctor Abdul Rahman Al Mutairi గారి సమక్షంలో సమావేశమయ్యారు. ఈ సమావేశంలో అత్యవసర ప్రణాళికలు మరియు ముందు జాగ్రత్త చర్యలను సమీక్షించారు. కువైట్ దేశ ఆరోగ్య సంరక్షణ వ్యవస్థ స్థిరత్వం మరియు ఏకీకరణను మంత్రి గారు ధృవీకరించారు. ప్రస్తుతం మనం చూసుకుంటే అన్ని రంగాలు, కువైట్లోని అన్ని రంగాలు, మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ కానీ, విదేశీ వ్యవహారాల మంత్రిత్వ శాఖ కానీ, వాణిజ్య పరిశ్రమల మంత్రిత్వ శాఖ కానీ, ఆరోగ్య మంత్రిత్వ శాఖ కానీ, సామాజిక వ్యవహారాల మంత్రిత్వ శాఖ ఏవైతే ఉన్నాయో అన్ని శాఖలైతే అత్యవసర సమావేశాలు అయితే నిర్వహించడం జరిగింది. ప్రస్తుతం ఉన్న ఉద్రిక్త పరిస్థితుల నేపథ్యంలో కువైట్ దేశం ఏ విధంగా ఎటువంటి నిర్ణయాలు తీసుకోవాలని చెప్పేసి అన్ని రంగాలకు సంబంధించి, అన్ని మంత్రిత్వ శాఖలకు సంబంధించి అత్యవసర సమావేశాలు అయితే నిర్వహిస్తూ ఉన్నారు. ప్రస్తుతం కువైట్ దేశానికి ఎటువంటి ముప్పు లేదు, కానీ అలాగే దీనికి కువైట్ దేశానికి దీనికి ఎటువంటి సంబంధం లేదు. అత్యవసర పరిస్థితులు వస్తూ ఉన్న నేపథ్యంలో కువైట్ ప్రజల యొక్క భద్రతను, రక్షణను దృష్టిలో ఉంచుకొని అత్యవసర సమావేశాలు నిర్వహిస్తూ ఉన్నారు. ప్రస్తుతం ఈ యొక్క దాడుల వల్ల మనం చూసుకుంటే కువైట్ దేశం మీద ఎటువంటి ప్రభావం పడకుండా చర్యలు తీసుకుంటూ ఉన్నట్లు అధికారులు తెలుపుతూ ఉన్నారు. కువైట్లోని ప్రజలు ఎవరూ భయపడవలసిన అవసరం లేదు. ఎందుకంటే పక్కన యుద్ధం జరుగుతూ ఉన్నప్పుడు పక్కన ఉన్న దేశాలు ఏవైతే ఉన్నాయో కువైట్ కానీ, ఇరాక్ కానీ, ఒమన్ కానీ, లేకపోతే ఇజ్రాయెల్కు సంబంధించి పక్కన ఉన్న దేశాలలో కూడా కొద్దిగా భయం అయితే ఉంటుంది, తమ యొక్క ప్రజల ప్రాణాలకు ఏమైనా ముప్పు వాటిల్లుతుందని చెప్పేసి. దానికి సంబంధించి కొన్ని జాగ్రత్తలు తీసుకుంటూ సమావేశాలు నిర్వహిస్తూ, అలాగే ప్రస్తుతం ఉన్న అంతర్జాతీయ పరిణామాలను పూర్తిగా అధ్యయనం చేస్తూ ఉన్నట్లు అధికారులు తెలుపుతూ ఉన్నారు. దీనికి సంబంధించి ఆయా మంత్రిత్వ శాఖల మంత్రులు మనం చూసుకుంటే అత్యవసర సమావేశాలు నిర్వహిస్తూ మాట్లాడుతూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.